కరెక్ట్గా ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయిందంటే చాలు టీ తాగాలనే ఆరాటం ఉంటుంది. అందుకే టీ పెట్టేసుకున్నాను. ఒక సైడ్ పాలు కూడా వేడి చేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం అయితే ఇడ్లీకి దోశ పిండికి ఒకేసారి నానబెట్టేసాను అనమాట. ఇంకా రవ్వ అయితే నానబెట్టాలి. ఇక టీ పెట్టేసుకుంటున్నాగా, టీ మరిగేలోపు ఇంకా రవ్వ అయితే నానబెడదాం, మళ్ళీ మర్చిపోతాను అనేసి రవ్వ తీసుకుంటున్నాను. లాస్ట్ మో లాస్ట్ కొంచెమే ఉందన్నమాట. నిన్న వెళ్ళాను కానీ మర్చిపోయాను. డిమార్ట్కి వెళ్తే ఏదో ఒకటి కంపల్సరీగా మర్చిపోయే వస్తాను. ఇంకా నిన్న ఏంటంటే ఒక గ్లాస్ మినపప్పుకి మూడు గ్లాసుల రవ్వ తీసుకుంటాను. ఇంకా అందులో సరిపడని వాటర్ వేసేసి నానబెట్టుకున్నాను. ఇది ఒక వన్ అవర్ నానినా చాలు బాగుంటుంది. ఇంకా నానబెట్టేలోపు టీ కూడా రెడీ అయిపోయింది. నేను టీ తాగి ఇంకా కొంచెం మిగతా పని చేసుకుని పిల్లలు కూడా వచ్చేసారు. ఆ లోపు ఇంకా నైట్ కూడా డిన్నర్ కూడా రెడీ చేసేసాను. ఎగ్ రైస్ చేశాను అనమాట, మా పిల్లల ఫేవరెట్. అలాగే ఇంకా దోశ పిండి, ఇడ్లీ పిండి కూడా బ్యాటర్ కూడా రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. వేడి వేడి కదా బాగుంటుంది, మా వాడి ఫేవరెట్ అనమాట. వాళ్ళు ఎగ్ రైస్ తినేలోపు ఇంకా నాకైతే చపాతీలు ఉండే అనమాట. ముందు రోజు చేసినవి చపాతీలు తిన్నాను. మిగతా తీసి మా వారి పక్కన పెట్టేసి క్లీనింగ్ స్టార్ట్ చేసేసాను.